babasaheb ambedkar ముప్పై మూడవ జయంతి పురస్కరించుకొని ఈ సమావేశానికి సభాధ్యక్షులు జాయింట్ కలెక్టర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, విప్లవ సంఘాలు అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు. చిన్న కరప్షన్, మాదిగ విద్యార్థి సమైక్య స్టూడెంట్ ఆర్గనైజర్గా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిని, కాకతీయ యూనివర్సిటీ, ప్రస్తుతం P H D research scholar, M A M A political science, M A B E D, ప్రస్తుతం పిహెచ్డి అవుతున్నటువంటి విద్యార్థి నాయకుడిని, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధిని. సో ఎస్సీ రిజర్వేషన్ల చట్టబద్ధ సాధన కోసం ఇరవై ఏళ్ళు గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ల కోసం పోరాటాలు చేయడంలో కీలకమైన పాత్ర పోషించిన ఈ జిల్లాలో పుట్టి పెరిగిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి. దయచేసి ప్రభుత్వ అధికారులు పిలిచేటప్పుడు కావచ్చు మరియు ప్రజా సంఘాల నాయకులు ఒకరికొకరు గౌరవించే విషయంలో సమన్వయంగా పాటించాలని విజ్ఞప్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు, గొప్ప విషయమే. ఇంతకుముందు కూడా గౌరవ కలెక్టర్ గారికి మరియు రవిచంద్రన్న గారికి కూడా ఎవరు ఏం చేసిర్రో నాకు తెలియదు, కానీ ఒక విద్యార్థి నాయకుడిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఎంఆర్పిఎస్ బృంద శ్రేణులతోటి మహనీయుల ఉత్సవాలు ఘనంగా జరపాలని చెప్పి సోషల్ మీడియాలో కావచ్చు, పేపర్లో కావచ్చు, అక్క సీతక్క గారు కూడా పబ్లిక్గా మేము లెటర్లు రాయడం జరిగింది. ఈ ఉత్సవాల కమిటీ కూడా అధికారికంగా నియమించాలని చెప్పి మనం ప్రకటించడం జరిగింది. సరే, నేను ఎవరిని విమర్శించడం కాకుండా అంబేద్కర్ ఐడియాలజీలోకి పోకుండే ఈ రెండు నిమిషాలు మాట్లాడతా. ఒక నిమిషం కాదు, ఈ జిల్లా సాధించిన విద్యార్థి నాయకుడిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర పోషించిన కాకతీయ యూనివర్సిటీ జేఏసీ వైస్ చైర్మన్గా ఈ జిల్లాలో సేవలు చాలా అందించడం. నిన్న మొన్న ప్రజా సంఘాల పేరుతో, విద్యార్థి సంఘాల పేరుతో వచ్చిన వాళ్ళను గౌరవించుకోవడం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఉద్యమ స్ఫూర్తి, ఐడియాలజీ ఓకే, గౌరవిద్దాం. కానీ ఒకరి ఒకరే విమర్శించుకోవడం, ఒకరికొకరు గౌరవించుకోకపోవడము ఈ జిల్లాలో, ఈ జిల్లా ఏర్పడ్డ తర్వాత ఇది నాలుగోసారి అవమానం. ఈ అవమానాలు, ఆకలి కేకల పోరాటాలు, అవమానాలు కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టుగా ఈ జిల్లా ప్రయాణం కొనసాగుతూ ఉన్నది. దయచేసి అధికారులు, ఉద్యమకారులు, మిత్రులు, ముందు వరుసలో కూర్చున్న నా చెల్లెలు వీళ్ళందరూ కూడా గమనించాలి.
ఆ వెనుక సీట్లో తమ్ముడు కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి మిత్రుడు తమ్ముడు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నాడు. విద్యార్థి కార్యక్రమాలు, మహనీయుల ఉత్సవాలు జరుగుతున్న కళ కార్యక్రమాలలో వేలాది మంది, వందలాది మంది చైర్ల కోసం పోటీ పడుతూ ఉండే సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ జిల్లాలో ఆ పరిస్థితి లేదు. ఏళ్ళ మీద లెక్క పెట్టుకుంటే దయచేసి అన్నలు పెద్దవాళ్ళు, నేను చిన్నవాడిని గమనించండి. అందరూ మిస్టేక్ మాట్లాడితే కూడా తర్వాత చెప్పొచ్చు. నాకు తెలిసి ఈ సమాజం కోసం, ఈ వ్యవస్థ కోసం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం కోసం బ్రతికే వాళ్ళు విప్లవ సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు ఉన్నాయి. కానీ ఈ వేదిక మీద ఒకరి ఒకరు గౌరవించుకుంటే ముప్పై మంది ఓ గౌరవించుకునే వేదిక మనకి ఇక్కడ ఉన్నది. ఒకరికొకరు అవమానించుకునే అవసరాలు లేవు ఇక్కడ. కానీ దాన్ని మనం ఫస్ట్ నిర్మించుకోకుండా నా పేరు ముందు పిలువు, నేను ముందు స్టేట్మెంట్ ఇచ్చిన, నేను కమిటీ చైర్మన్ను, నేను కమిటీ గౌరవ అధ్యక్షుడిని, ఇవన్నీ ఏంటంటే ఒకరికొకరు అవమానించుకునే విధంగా. ఇంతకుముందు కూడా రవిచంద్ర అన్నకు చెప్పినాం మనం, అన్న మీరు బాధ్యత తీసుకోవాలనే, ఈ మహనీయుల ప్రోగ్రాంలో చాలా బాధతో జరుగుతున్నాయి, చాలా వేదనతో జరుగుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పుడు ఇరవై మంది యాభై మంది విద్యార్థి సంఘాలు వచ్చి పోడియం ముందు కలెక్టర్ కాడ లొల్లి పెట్టుకునేది. ఆ పరిస్థితి లేదన్న ఇక్కడ. ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. విద్యార్థి సంఘ నాయకులు కూడా ఏళ్ళ మీద లెక్క పెట్టుకునే విధంగా ఉన్నారు సార్ ఇక్కడ. ప్రజా సంఘాల నాయకులు కూడా బుచ్చన్న లాంటి వ్యక్తులు, ఓ ఎంఆర్పిఎస్ నాయకులు, సిపిఎం సిపిఐ నాయకులు, అంటే మన ఈ మధ్యకాల దళిత బంధు సంఘ నాయకులు కూడా మహేష్ అన్న లాంటి వాళ్ళు ఈ జిల్లా రావడం కోసం పెట్రోల్ పోసుకున్న వాళ్ళు ఇక్కడ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని చదువుకుంటేనే, ఆయన రాజ్యాంగాన్ని పట్టుకొని చదువుకుంటేనే జ్ఞానం వచ్చింది. ఈ జిల్లా రావాలని పోరాటం చేసిన వాళ్ళము, ఈ యొక్క ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళం ఇక్కడ. కడుపులో ఆవేదన తన్నుకుంటా ఉంటుంది. బిజినెస్లు ఎవరు చేస్తలేరు ఇక్కడ. బిజినెస్ చేసుకొని అంబేద్కర్ ఆయనతో ఎవరు బతకట్లేరు. మా జీవితం వాళ్ళే అంబేద్కర్ ఆశయం కోసం బతికే జీవితాలు ఇక్కడ. ఏదో నామమాత్ర వ్యవహారాలు చేస్తే అది ఏం చేయాలో చే తర్వాత జరుగుతూ ఉంటాయి. అంబేద్కర్ గురించి చాలా గొప్పగా మాట్లాడతారు కావచ్చు. నేను ఇప్పుడు మా అంబేద్కర్ గురించి మాట్లాడదలుచుకోలే. అంబేద్కర్ ఉత్సవ కార్యక్రమాలు ఉన్నప్పుడు పది రోజుల కిందమే ఉత్సవాల కమిటీ అధికారికంగా వేయాలని చెప్పినాం. అన్అఫీషియల్గా ఉంటుంది అని పెట్టినాం. ఒకరికొకరి కోఆర్డినేషన్ లేక ఎక్కడో ఛత్తీస్గఢ్ బార్డర్ చెర్ల వెంకటాపూర్ నుంచి ప్రజా సంఘాలు రావాలి, కా కటాక్షాపూర్ మమదోషపల్లికి ప్రజా సంఘాలు రావాలి. ఈ ములుగు జిల్లా చాలా చిన్నదన్న ఇది. ఈ నాయకులు మనకు మనకు మధ్య ఆ వ్యవహారాలు లేకపోతే కష్టమవుతూ ఉంటుంది. మేము కూడా ఒకప్పుడు ఆ చైర్లో అక్కడ కాకతీయ యూనివర్సిటీలో ఆ లాస్ట్ చైర్లో కూర్చొని మా వీసీ వెంకటరత్నం సార్ ఉన్నప్పుడు ఈ వేదిక మీద ఎప్పుడు కూర్చోవాలని ఆరాటపడ్డోళ్ళం మేమంతా. మేము చదువుకుంటూ మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం, చదువుకుంటే వచ్చిన వాళ్ళం ఇక్కడ మేమంతా. మా మీద కేసులు ఉన్నాయి ఇప్పుడు. తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు ఎవరి మీద ఏ పార్టీలో ఎవరి ఎవరి గుండె మీద వాళ్ళు చేసుకుని ఆలోచించుకోవాలి. ఈ ములుగు జిల్లా కోసము ఎఫ్ఐఆర్ నాలుగు ఎఫ్ఐఆర్ ఉన్నాయి. కోగిల మహేష్ విద్యార్థి సంఘ నాయకుడిగా బుర్రి సతీష్ పేర్లే ఉంటాయి అక్కడ. ఈ వేదిక మీద కొన్ని పాయింట్స్ రాసుకున్న దయచేసి అందరూ గమనించాలి. ఈ ములుగు జిల్లా మెజిస్ట్రేటు ఎంఆర్ఓగా ఉంటారు, ఈ ములుగు జిల్లా ఎస్పీ గౌరవ ఎస్పీ గారు ఉంటాడు, డిఎస్పీ గారు ఉంటారు. ఈ వేదిక మీద వాళ్ళు ఇక్కడికి రావచ్చు, వాళ్ళు రాలేదు. ఎంపీడీఓ ఉంటారు, ఆర్డీఓ ఉంటారు, వాళ్ళు రాలేదు. కనీసం వీళ్ళందరూ గమనించాలి. కనీసం మన కలెక్టర్ గారికి కనీసం బ్యాడ్జీ పెట్టలేదు. ఇది మన సంస్కృతి. ఎవరి జేబు కన్నా బ్యాడ్జీలు ఉన్నాయా? కనీసం ఉత్సవాల బ్యాడ్జీలు ఉన్నాయా ఇక్కడ? మేము అంబేద్కర్ వాదులు అని చెప్పుకునే నాయకులము ఈ గుండెలు చేసుకుని ఆలోచించుకోవాలి ఒక్కసారి. కనీసం పేర్లు పిలిచి అంబేద్కర్ విగ్రహానికి మాల వేసేంత పరిస్థితి ఉన్నదా? ఎవరికి వాళ్ళు నేను అంబేద్కర్ వాసులు చెప్పుకుంటా ఉన్నారు. ఒక డీజే పెట్టారు, ఓ మానిటర్ పెట్టండి. బ్రహ్మన్న కళా కళాకారులు ఉన్నారు, గోల్కొండ బుచ్చన లాంటి వాళ్ళు, రేలా కుమార్ లాంటి వాళ్ళు, విజయాన్న లాంటి వాళ్ళు. వాళ్ళకి సిప్పు రాసిస్తే సంఘ నాయకులను పిలిపించి అంబేద్కర్ గౌరవంగా దండలు వేపిస్తారు. ఈయన బ్యాడ్జీలు పెట్టిస్తారు, ఈయన పెన్ను పెలక చేతికిస్తే వాళ్ళే రాపిస్తూ ఉంటారు. ఇట్లా మాట్లాడితే బదనాం, ఇదేం బాగలేదు. ఓ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ గారితో కార్యక్రమం పాల్గొనవచ్చు. సొంత జిల్లా కదా, పుట్టి పెరిగిన గడ్డ మీద పుట్టినాం కదా, విప్లవోద్యమంలో పుట్టి పెరిగి అనేక కేసులకు బయలు బలైన వాళ్ళం కదా, జైలు జీవితం అనుభవించిన వాళ్ళం కదా. మరి ఈ జిల్లాలో దక్కకుండా ఏ జిల్లాలో దక్కుతుంది? మరి కనీసం బ్యాడ్ జిల్లా ఇక్కడ ఈ వేదిక మీద ఎస్సీ ఎస్టీ మానిటర్ కమిటీలో ఉన్న నాయకులను నేను విమర్శించలేదు. సంఘాలకు కూర్చోవాలి, సంఘ నాయకులు చెప్పినట్టు ఆఫీసర్ చేయాలి. ఈ ప్రోగ్రామ్ అఫీషియల్ ప్రోగ్రామే కదా అంతా కూడా. ఏంటిదన్నా ఇది? మళ్ళీ ఈ రాష్ట్రంలో ఐరన్ లేడీగా పేరు పొందిన మన సీతక్క జిల్లా ఇది, సీతక్క నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అక్క అక్క అన్ని జిల్లాలో ఈ రాష్ట్రంలో స్ఫూర్తిదాయకంగా సీతక్క ప్రయాణం కొనసాగుతుంది కదా. మరి మన జిల్లాలో ఏంటిది?
మన జిల్లాలో ఏంటిది మరి? ఇక్కడ కనీసం ఒక విద్యార్థి సంఘ నాయకుడిని ఈ వేదిక మీద పిలిచిర్రా? ఒక మహిళా సంఘ నాయకురాని ఈ వేదిక మీకు పిలిచిర్రా? దయచేసి అంబేద్కర్ ఐడియల్ మీ సంఘ నాయకులు, నీ పోయినసారి కూడా చెప్పిన, చాలా అరుదుగా ఉన్నారన్న మన జిల్లాలో, కొట్టుకోవాల్సిన అవసరం లేదన్నా. పేర్లు రాస్తే ఎవరు సీట్ల వాళ్ళు కూర్చోవచ్చన్నా. సాంఘిక సంక్షేమ హాస్టల్లో సార్ లక్ష్మణ్ సార్ గారిని అడుగుతున్నా, వార్డెన్లు ఎంతమంది వచ్చారు సార్ ఇక్కడికి? బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఉద్యోగం వచ్చింది కదా, ఏ సార్ గ్రూప్ వన్ ఆఫీసర్లు హాస్టల్ వార్డెన్లు పిల్లలే సార్ ఇక్కడ. విమర్శ దయచేసి ఇదంతా పునరావృతం అయితేనే ఉన్నది. ఉద్యమాలు చేసిన జిల్లా సాధించిందొకరు తెలంగాణ రాష్ట్రంలో భాగస్వాములై ఇప్పటికీ జీవో ఎగ్జామ్లు రాస్తే, ఉద్యోగాలు రాస్తే, ఎంఆర్ఓ ఎగ్జామ్ రాస్తే, గ్రూప్ వన్ ఆఫీసర్ రా ఎగ్జామ్ రాస్తే కేసులు ఉన్నాయి, ఉద్యోగాలు రిజెక్ట్ అయినాయి సార్. ఈ బాధలు ఎవరు పట్టించుకుంటారు? ఇంట్లో కూడా జరగకపోతేగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు కదా ఘనంగా జరపాలని. ఓ ఇది మన కరపత్రం, ఈ కరపత్రం రాష్ట్రాలు కరప్షన్ చేసుకోండి, కరప్షన్ చేసుకోండి. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కుల కంచిని కుల వివక్ష చేసుకుంటూ ఆ పదాలు ఒక్క పదం లేదు ఇందులో. వాల్ పోస్టర్లు లేవు సార్, గోడలకేసే వాల్ పోస్టర్లు, మెడలో అంబేద్కర్ కన్ను వేస్తారు మెడలలో. మీరు పెద్ద పెద్ద నాయకులమని మనం మనం మాట్లాడుకోవడం కాదు. ఇంత చిన్నదా మన కరపత్రం? ఇంత చిన్న కరపత్రమా? ఒక వాల్ పోస్టర్ ఉండదా ఇక్కడ? మాట్లాడితే ఒక్క నిమిషమే మాట్లాడదాం సార్ మేము, ఆ నిమిషం కూడా అవసరం లేదు మాకు. ఉన్నత విద్యావంతులం ఇక్కడ, ఉన్నత విద్యావంతులము ఈ జిల్లాలో అరుదుగా ఉన్నారు. ఉద్యమాలు కరువు అయిపోయినాయి. కూర్చున్న నాయకులంతా కూడా భద్రన్న లాంటి వాళ్ళు, పైడన్న లాంటి వాళ్ళు, జన్నురవన్న లాంటి వాళ్ళు, జంపాల రవీంద్రన్న లాంటి వాళ్ళు పెద్ద మనుషులు అయిపోయినాయా? రేపు ఎవరా ఈ ఈ జ్ఞానయుద్ధాన్ని ములుగు జిల్లాలో కొనసాగించేది? ఎవరు కొనసాగిస్తారు ములుగు జిల్లాలో? ఎస్ కలెక్టర్, ములుగు జిల్లా కలెక్టరు సార్ ఉన్నప్పుడు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ దండేసింది కదా, మన జిల్లా కలెక్టర్ ఎందుకు వేయద్దు? ఏది ఏమైనా చాలా బాధాకరం. ఇక్కడ కూర్చున్న విద్యా చెల్లెమ్మలు ఉన్నారు, ఒక్క అబ్బాయి లేడు అందులో. The worst senior వార్డెన్గా సురేష్ కుమార్ వార్డెన్ ఉన్నాడు కదా, ఎస్టీ ఎస్టీ డిపార్ట్మెంట్లో ఉన్నా, ఎస్సీ డిపార్ట్మెంట్లో ఉన్నా అబ్బాయిని తీసుకురావచ్చు కదా. ఇన్ని అవమానాల మధ్యలో ఈ ప్రోగ్రాం కనీసం కలెక్టర్కే బ్యాచ్ పెట్టలేదు, కనీసం కలెక్టర్కే ఓ రిప్రజెంట్ చేయలేదు, కనీసం ఒక బొకే ఇచ్చి ఈ వేదిక మీకు ఆహ్వానించాలి.
దళిత రత్న అవార్డులు ప్రకటించాలి. ఎవరికి వచ్చినాయండి ములుగు జిల్లా నుంచి దళిత రత్నలో? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐఎంఎస్ ప్రసాద్ చెప్పినట్టు ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇది. సో ఏది ఏమైనా ఇలాంటి అవమానాలు ఈ ములుగు జిల్లా సాధించడంగా తొమ్మిది మండలాలన్నా జంపన్న, తొమ్మిది మండలాలు ఆఫ్టర్ ఆల్ ఆ రెండు మండలాలు పన్నెండు మండలాలు, పది మండలాలు అంతా కొడతా రవిచంద్ర అన్న బ్యార్జీలకు వెయ్యి రూపాయలు అవుతాయి అన్న, వెయ్యి రూపాయలు అవుతాయి, కండువలకు రెండు వేలు అవుతాయి. కాబట్టి ఏది ఏమైనా ఈ కార్యక్రమాలు ఇంత అవమానకరిస్తులో చేయడము, బాబాసాహెబ్ గారు ఆ రోజు భారత రాజ్యాంగం రాసేటప్పుడే ఎవరు పేర్లు చెప్పను, వాళ్ళు ఎంత అవమానించారో మాకు తెలుసు. మేము చదువుకున్నాం కాబట్టి విశ్వవిద్యాలయంలో పుస్తకాల పురుగులు అయ్యి పురుగుల తిన్నోళ్ళం కనుక, విద్యార్థి సంఘంలో పనిచేసిన వాళ్ళం కనుక దయచేసి ఇవన్నీ కూడా పునరావృతం కావద్దని చెప్పి తక్షణమే ఈ ములుగు జిల్లాలో ఉన్న దళిత నాయకులు మొత్తం తక్షణమే కూర్చోవాలి. పార్టీలకు అతీతంగా ఈ జిల్లాను సక్సెస్ఫుల్గా నడపాలంటే అన్న రవిచంద్ర అన్న మీరు పార్టీలో ఉన్నారు, మీరు ప్రోటోకాల్ నాయకులు. మేము గొడవ పెట్టడానికి కారణం ఉన్నది, ఒక బుర్రి సతీష్ గారు గొడవ పెట్టింది, అందరు గొడవ పెడతారు. కాబట్టి ఈ పరిస్థితులు మొత్తం పునరావృతం కావద్దు. కలెక్టర్ గారు సార్, ఇంతకుముందు చెప్పినాం, పది తప్పులు పెట్టే సార్ జిల్లా దద్దరిల్లుతుంది. పది తప్పులు అంతే, పది తప్పులతోటి జిల్లా దద్దరిల్లుతుంది. So anyway I'm very very request, please cooperate me sir. మా ప్రసంగాలు కాదు ఇక్కడ మీకు చెప్తా ఉన్న విషయాలు. ఆర్టీఓ సార్ రాలే, ఎంత అవమానం సార్, పక్కకే ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంటు సార్ వాళ్ళు సెక్యూరిటీ ప్రొటెక్షన్ కోసం వచ్చారు, వెంకటేశ్వర సార్ లాంటి వాళ్ళు రావాలగా సార్. అంబేద్కర్ లేకుంటే ఈ జాబులు ఎక్కడి సార్, ఈ కళాలు ఎక్కడి సార్, ఈ పెన్నులు ఎక్కడి సార్, మీ నెలకు లక్షల రూపాయలు ఈ జీతాలు ఎక్కడి సార్? కడుపులో ఆవేదన, అంబేద్కర్ కోసం బతికే వాళ్ళకి ఆవేదన ఉంటుంది. మేమేమో పదవులు అనుభవించడానికి రాలేదు. విద్యార్థి నాయకులుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఇరవై ఏళ్ళు పనిచేసినాము, ఏబిసిడి వర్గీకరణ సాధించినాము. ఇంకా మా లక్ష్యంలో ఏబిసిడీలు ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు, ఏబిసిడి ఏబిసి వచ్చింది. రేవంత్ అన్న గారికి మేము స్పష్టం చేస్తున్నాం, అన్న మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష ఏబిసిడీలు, మీరు జీవో పాస్ చేస్తున్నా ఉన్నారు. Corruption please.
ఈ అవకాశం ఇచ్చిన అన్నలకు ధన్యవాదాలు. పెద్దలందరూ కూడా పెద్ద మనతో క్షమించాలి. ఈ జిల్లాలో వేలల్లో వందలలో కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఉన్నారు.
సంక్షేమ అధికారిని కూర్చోబెడితే అయిపోగా, కూర్చోబెడితే అయిపోగా,
ఈ వేదిక మీద అందరికి గౌరవం దక్కాల్సిందే.
చెప్తే అయిపో, స్టేజ్ అయిపో.
దయచేసి కలెక్టర్ గారు మీరు గమనించండి. లేకపోతే మీరు మాట్లాడే ముందు రానున్న పరిస్థితిలో పోడియం ముందు తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. పోడియం ముందు తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. ధన్యవాదాలు. Thank you.